Nagar Kurnool జిల్లా ఉప్పునుంతల మండలంలోని జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్న 10వ తరగతి విద్యార్థిపై అదే స్కూల్లో చదువుతున్న 9వ తరగతి విద్యార్థి కత్తితో దాడి చేశాడు. ఆ దాడిలో తీవ్రంగా గాయపడ్డ బాలుడిని స్థానికులు అచ్చంపేట ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడ వసతులు లేకపోవడంతో అక్కడి నుండి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆ బాలుడికి వివిధ వైద్య పరీక్షలు నిర్వహించారు. బాలుడి పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు చెప్పారు. బాలుడికి ఛాతీపై, చేతి, నడుముపై తీవ్ర గాయాలయ్యాయి. 5 మంది ఒకేసారి దాడి చేయడంతో తీవ్రంగా గాయాలయ్యాయని బాలుడు పేర్కొన్నాడు. దాడి చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసులతో బంధువులు పేర్కొన్నారు. బాలుడి ఆరోగ్యం బాగానే ఉందని, విద్యార్థులు ఎలాంటి గొడవల్లో తలదూర్చకుండా చక్కగా చదువుకోవాలని జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ మీడియా ముఖంగా తెలిపారు.
నా పేరు నరేష్, మా ఊరు ఉప్పునుంతల జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ చదువుతున్నాను, 10th class. నేను నిన్న సాయంత్రం మా అమ్మని ఎక్కించుకొని ఇంటికాడ దించి హాస్టల్కి వెళ్ళినాం. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. హాస్టల్ నుంచి హాస్టల్లో బ్యాగ్ పెట్టి ఇంటికి అన్నం తిని వస్తుంటే వాళ్ళు ఆపిండ్రు. మా ఫ్రెండ్ కార్తీక్ ఉండే, కార్తీక్ గురించి ఆపి ఏమన్నావేరా అని వాడిని ఇద్దరు కొట్టిర్రు. వానికి మాటలు కూడా సరిగ్గా రాలేదు. ఇంకా నేను పక్కనే ఉన్నా, నేను పోతుంటే నువ్వేం చేస్తున్నావు అని నన్ను కూడా పొడిచిర్రు. ఇద్దరు పొడిచిరంట. నా పొడిచిన వాళ్ళు రామ్ చరణ్, రాము 9th class, వాళ్ళు కూడా హై స్కూలే. ఎందుకు పొడిచిరో నాకు కూడా తెలియదు, వాళ్ళనే అడగాలి.
నా పేరు చంద్రయ్య, ఉప్పునుంతల మాది. మా అబ్బాయి బడికి వస్తున్నాడు,
అబ్బాయి పేరు ఏం పేరు?
నరేష్. అదే ఆ దోశను కొడుతున్నారే దిగిరు బండి వాళ్ళు ఈయన వేసారు.
మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు ఇప్పుడు?
9.
ఏడా ఏ ఊర్లా?
మామూలు నేను పురతల.
ఏమైంది అసలు పొడవనికి కారణమేంది?
ఇంకా నాకు తెలియదు, అది
పొడిచింది ఎవరు?
వచ్చింది వాళ్ళు వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు ఎవరు? మీ అబ్బాయికి ఏం కావాలి?
ఏ వాళ్ళు ఎలాగా మేము అలాగా
అదే మీ అబ్బాయికి ఫ్రెండ్సా ఎవరు?
ఏం లేదు, వాళ్ళు వేరే వాళ్ళు.
ఎందుకోసం పొడిచిర్రు?
ఏమో నాకు తెలియదు, అడిగిన
ఏం పేరు వాళ్ళ పేరు?
నాకు తెలియదు అంటే వాళ్ళు ఎవరో వాళ్ళకి తెలియదు నాకు. మా ఊళ్ళోనే కానీ దూరం ఉంటారు, నాకు తెలియదు.
మీ అబ్బాయికి ఎక్కడ పొడిచిర్రు?
ఏదో కడుపులో వెనక ఇంకైతే ఆ చెట్టు
మీరు పోలీస్ కంప్లైంట్ చేసిరా?
నాకు
సార్ నువ్వు అడిగిరా, సార్ ఇట్లా పొడిచిర్రు మా అబ్బాయినని?
అడిగినా
ఏమన్నారు సార్ వాళ్ళు?
కేసు పెడతామన్నారు నాకు
పెట్టిరా?
పెట్టారు.
ఎక్కడ?
మా ఊళ్ళో
ఊర్లోనా? ఏమన్నా పోలీసు వాళ్ళు ఏమన్నా?
పెడతామన్నారు, కేసు పెడతామన్నారు.
నమస్కారము, నేను doctor Raghu, superintendent government general hospital, Nagar Kurnool. మనకు ఇక్కడ రాత్రి 1:30 ప్రాంతంలో మనకు అచ్చంపేట పెద్దనూరు గ్రామం నుంచి ఒక కేసు రావటం జరిగింది. ఆ కేసులో అంటే ఆ పేషెంట్కి సంబంధించిన వివరాలు అంటే కుటుంబ కలహాలు లేకపోతే ప్రేమ వ్యవహారం లాంటిది వ్యవహారంలో ఒకరికొకరు పొడుచుకోవటం జరిగింది. అందులో ఆ పొడుచుకోవటంలో కడుపులో కత్తితో పొడవటం మూలాన అక్కడ అచ్చంపేట హాస్పిటల్లో ప్రైమరీ ట్రీట్మెంట్ చేసేసి ఫస్ట్ ఎయిడ్ చేసేసి మనకు పంపించడం జరిగింది. మనం ఇక్కడ ఇమీడియట్గా రిసీవ్ చేసుకొని మరి అన్ని రకాల పరీక్షలు చేయటం జరిగింది. పేషెంట్ని కూడా మనం కాపాడటం జరిగింది. అతనికి మల్టిపుల్ చోట్ల అంటే పలు చోట్ల కడుపు మీద, తర్వాత చేతుల మీద కూడా కత్తిపోట్ల గాయాలు ఉన్నాయి. ఆ గాయాలన్నింటినీ మళ్ళీ సూచన చేయటము అండ్ లక్కీగా అవి లోతుగా లేకపోవటం వలన పేగులు కానీ లివర్ కానీ స్ప్లీన్ కానీ ఎటువంటి ఇబ్బంది కాలేదు. పేషెంట్ కూడా ఇప్పుడు నార్మల్ అయ్యాడు. అతనికి మనం మంచి ట్రీట్మెంట్ ఇవ్వటంతో ప్రాణాపాయం నుంచి మనం కాపాడినాము పేషెంట్ని. మరి ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ఈ నరేష్ అని పెద్దనూతురు ఉప్పునూతల గ్రామము నుంచి వచ్చాడు. మరి ఇటువంటి జరగటమును తర్వాత ఇటువంటి కేసెస్ కూడా మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నాగర్ కర్నూలులో. పై ఇంతకుముందు ఉన్న హాస్పిటల్ పరిస్థితి కాకుండా మెరుగైన వైద్యాలు మేము చేస్తున్నాము. స్కానింగ్ చేసాము, పేషెంట్కి ఎక్స్రే చేయటం జరిగింది. అన్నీ కూడా నార్మల్ వచ్చినాయి. ఇప్పుడు పేషెంట్ ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. ఇవి ఇటువంటి జరగకూడదని మనం అందరికీ కూడా మన వాళ్ళకి కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
సార్, బాబుకి ఎంత ఏజ్?
మాది అచ్చంపేట, మాది పుంజాల పక్కల. నేను అచ్చంపేట బాదాల అమ్మాయిలు పనిచేస్తాను. ఈ అబ్బాయి మా తమ్ముడు, మా చిన్ని కొడుకు. కాకపోతే ఇట్లా అడ్డం సీడ గుద్దేసిండు, ఇట్లా అడ్డం ఉంటే ఈడ గుద్దిండు, ఈడ కొంచెం ఇట్లా క్రాస్ పోయింది కానీ ఇట్లా సరిగ్గా గుద్దితే వాడు అవుట్ అయ్యేటోడే. మాకైతే పోలీసులు ఇప్పుడు దగ్గర మళ్ళీ ఫోన్ చేసిర్రు, ఇది న్యాయం కాదు, మాకు మా అబ్బాయి పోతే మాకు బతుకునా, వాడు ఏమైంది, ఆ వయసుకి ఈ వయసుకి ఏం తేడా, వాడు ఏంటి కొట్టిండు మమ్మల్ని, మేము పోతే నేను తుప్పరే వేస్తుంటే కానీ మా వద్దు అనుకుని మేము న్యాయం చేయాలని పోలీసుల దగ్గరకు వచ్చినాం.
అబ్బాయి పేరు ఏం పేరు?
నరేష్ 10 అంట ఇప్పుడు.
ఏం చదువుతున్నాడు? ఆ పొడిచిన అబ్బాయి అంటే ఏం కావాలి?
ఇంకా పిల్లాడు మళ్ళీ ఏం కావాలో మనకు అది ఆ ఊళ్ళే మనకు హాస్టల్కే పోయిరంట, తిని మళ్ళీ వచ్చిరంట ఆల్రెడీ.
హాస్టల్లో ఉంటాడా బయట పిల్లాడా?
తిని వచ్చి మళ్ళీ రిటర్న్ ఆడ పొడిచిరంట రోడ్డు మీద. హాస్టల్లో పొడిస్తేనేమో హెడ్ మాస్టర్ని అడుగుదాం మనం, అందులో హెడ్ మాస్టర్ వాళ్ళందరిని అడుగుదాం, అందులోకి మనకు తెలియదు కదా, బయట వచ్చి పొడిచిరంట. అదే నా ఇద్దరు కలిసి పొడిచిర్రు.
ఎంతమంది కలిసి? ఇద్దరు కలిసి.
ఒకటి ఈడ పొడిచిర్రు ఈ డొక్కలకు, ఒకటి ఈ డొక్కలకు, ఎంకంగా ఒకటి, ఈ ఎంక ఇప్పుడు రెండు, 8.
దేని గురించి ఏమన్నా తెలుసా విషయం?
దేని గురించి అసలు?
ఆ విశేషం మనకు తెలియదు. పొడిచిండ్రు అంటేనే మనం ఫోన్ చేస్తే పోయిన వాళ్ళం అంతే మనం. అది కాకపోతే మనకు ఏమి ప్రాబ్లం అయింది ఏం కథ, పోలీస్ స్టేషన్ మాత్రం న్యాయం చేయాలి, ఇది మనకు గ్యారెంటీ.
మీకు ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా?
మాకు అనుమానం ఉంటే ఎవరి మీద అనుమానం లేదు. ఆ పిల్లాడే ఎందుకు వచ్చి పొడిచిండు, ఏం కంతలు, ఏం తప్పు చేసిండు.
పాత కక్షలు ఏమైనా ఉన్నాయా మీకు ఏమైనా పాత?
ఇంకా మనకు అది మనదేమో ఈ పుంజాలే, మనదేమో ఆ ఊరే. ఫోన్ చేస్తే పోయి ఎందుకు పొడిచిండు ఏందని అడిగేది మనం అడుగుతున్నాం. అది మనం ఆడి ఉండి ఏ వాతావరణం ఎందుకు ఏడిచినావు ఏం కథ మనం.